ఇది డేటా సెంటర్ ఉన్న పరిస్థితి. దానివల్ల యుఎస్ మొత్తం మీద టాప్ 5 కౌంటీల్లో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్న కౌంటీ అది. ఆ కౌంటీలో డేటా సెంటర్లు చాలా కంపెనీలు డేటా సెంటర్ ఉన్న పరిస్థితి. కానీ మీరు అది అర్థం కాక మాట్లాడుతున్నారేమోనని నేను భావిస్తున్నా. ఇది లో కాస్ట్ ప్లేస్లో పెట్టే విండ్ పవర్ లాంటి ప్రాజెక్ట్ కాదు. ఇది రిచ్ కౌంటీల్లో కూడా ఉందనే విషయాన్ని మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ విషయం చెప్పడం జరిగింది. అలాగే జాబ్ మల్టీప్లర్స్ అనేది టెక్ ప్లస్ ఎంప్లాయ్మెంట్ బూమ్ వస్తే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ 1.5 లక్షల నుంచి 1.9 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించే అవకాశం ఉంది. నిర్మాణ దశలో వేలాది ఇంజనీర్లు, టెక్నీషియన్లు, కాంట్రాక్టర్లు పనిచేసే పరిస్థితి. ఆపరేషన్ దశలో వందల సంఖ్యలో పర్మనెంట్ జాబ్స్ వచ్చే పరిస్థితి. అలాగే దాని చుట్టూ ఉన్న supply chain, transport, food, housing, services రంగాల్లో మల్టీప్లేయర్ ఎఫెక్ట్గా ఉంటుంది. ఉదాహరణకి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అమెజాన్ వెబ్ సర్వీసెస్ AWS హైదరాబాద్లో డేటా సెంటర్ ఉంది. దాని ద్వారా ప్రాజెక్ట్ మీద AWS పెట్టిన పెట్టుబడి కేవలం 4.4 బిలియన్లు మాత్రమే. అయినా 48,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న పరిస్థితి. అలాగే AWS మహారాష్ట్రను తీసుకుంటే ఆ డేటా సెంటర్ కూడా 8.3 బిలియన్లతో పెట్టుబడి పెడితే 81,300 ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. అలాంటిది గూగుల్ ప్రాజెక్ట్కి $15 బిలియన్ గూగుల్ కంపెనీ పెడుతుందంటే 1.5 నుంచి 1.8 లక్షల ఉద్యోగాలు వస్తాయి అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన చారిత్రాత్మక నిజం. No rocket science in this. ఇదేం రాకెట్ సైన్స్ కాదు, నెంబర్ గేమ్ కాదు. ఏదైతే మీరు AWSని ఎగ్జాంపుల్గా తీసుకుంటే AWS Hyderabad, AWS Maharashtra, ఏదైతే వాళ్ళు పెట్టిన పెట్టుబడి 4.4 బిలియన్లు కానీ 8.3 బిలియన్లు కానీ 81,300ని 48,000 ఉద్యోగాలను కల్పించినప్పుడు గూగుల్ డేటా సెంటర్ AI hub వస్తే మీరు తక్కువ ఉద్యోగాలు వస్తున్నాయని ఎందుకు అనుకుంటున్నారో నాకైతే తెలియని పరిస్థితి. ఇది డేటా సెంటర్ అనేది ఒక బిల్డింగ్గా మీరు భావిస్తున్నారా లేకపోతే ఒక కోళ్ల ఫారం షెడ్ లాగా భావిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ దీని చుట్టూ క్లౌడ్ సర్వీసెస్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, cooling technology, hardware supply chain అన్నీ వస్తాయి. ఒక డేటా సెంటర్ వల్ల 3 నుంచి 6 రెట్లు పరోక్షంగా ఉద్యోగాలు లభించే పరిస్థితి ఐటీలో పనిచేసే ఎవరికైనా తెలిసేదే. అలాగే గూగుల్ లాంటి కంపెనీ వల్ల ఇంజనీరింగ్ కాలేజెస్కి కొలాబరేషన్ కానీ, ఇంటర్న్షిప్స్ ఫర్ స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్ వచ్చే అవకాశం కానీ, హై స్కిల్ ట్రైనింగ్ ఆపర్చునిటీస్ కానీ వస్తాయి అనేది ఐటీలో ప్రాథమికంగా జాబ్ చేసే IT job చేసిన ఏ వ్యక్తికైనా అర్థమయ్యే నిజం. అలాగే విశాఖలో ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఉత్తరాంధ్రకు సమతుల్యమైన అభివృద్ధి వస్తుంది. Roads, power, water, fibre net అన్ని మౌలిక సదుపాయాలు ఇంకా బెటర్ అవుతాయి, మెరుగుపడే పరిస్థితి. హోటల్, రియల్ ఎస్టేట్, ట్రాన్స్పోర్ట్, చిన్న వ్యాపార రంగాలు విస్తరిస్తాయి. స్థానిక వ్యాపారాలు కూడా గూగుల్ సప్లై చైన్లో భాగం అవ్వచ్చు. I'm telling you not only as part of government, I'm telling you as ITN. I do have experience of more than 30 years. I worked in IT. నేను నా అనుభవంతో కూడా చెప్తున్నా, Google is going to change the game here. And after Microsoft came to Hyderabad, many companies followed, many companies followed. అలాగే మైక్రోసాఫ్ట్ గురించి కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజున 1998లో చంద్రబాబు నాయుడు గారు మార్చిలో మైక్రోసాఫ్ట్ కంపెనీ తెచ్చినప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? ఈ వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు, ఈ ప్రెస్కి రెస్పాండ్ అయ్యే వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మైక్రోసాఫ్ట్ కంపెనీ ప్రారంభించినప్పుడు 1998 మార్చిలో ఇనిషియేషన్ చేస్తే 1998 సెప్టెంబర్లో హైదరాబాద్లో మొట్టమొదటి మైక్రోసాఫ్ట్ సెంటర్ని హైదరాబాద్లో బిల్ గేట్స్ ప్రారంభించిన పరిస్థితి. కానీ ఆ రోజున మైక్రోసాఫ్ట్ ఇచ్చిన ఉద్యోగాలు మీకు తెలుసో తెలియదో 20 నుంచి 25 ఉద్యోగాలు మాత్రమే. కానీ ఇవాళ మైక్రోసాఫ్ట్ ఈ దేశంలో 25,000 ఉద్యోగాలు ఇస్తుంటే 10,000 మంది పైబడి హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ కంపెనీలో ఎంప్లాయీస్ డైరెక్ట్గా పనిచేస్తున్నారు. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుందని చెప్తున్నా. అలాగే ఆ రోజున మైక్రోసాఫ్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కాలిఫోర్నియా వెళ్ళి పెట్టుబడుల కోసం వెళ్ళి మ్యాన్హాటన్ వీధుల్లో తిరిగి చివరికి బిల్ గేట్స్ని హైదరాబాద్లో కలిసి వచ్చిన ఆ రోజున తర్వాత మళ్ళీ సియాటిల్ వెళ్ళి మైక్రోసాఫ్ట్ సెంటర్ పెట్టండి అని అడిగాడు తప్ప మైక్రోసాఫ్ట్ వెండర్షిప్ నాకు ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అడుగుంటే, ఎక్స్క్లూసివ్ వెండర్షిప్ తీసుకుని ఉంటే వేల కోట్ల రూపాయలు ఆయన పర్సనల్గా సంపాదించే అవకాశం ఉండేది. కానీ ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర హితం కోసం ఆలోచించి యువతకి, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామే లక్ష్యంగా మైక్రోసాఫ్ట్ తెచ్చినందువల్లే హైదరాబాద్ ఈ స్థాయిలో ఉంది. 90 కోట్ల ఎగుమతులు కూడా లేని పరిస్థితిలో ఉన్న హైదరాబాద్ నగరంలో మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు క్యూ కట్టినాయి. ఇవాళ దాదాపు 1500 పెద్ద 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 కంపెనీలు ఉన్న పరిస్థితి, 10,50,000 మందికి ప్రత్యక్షంగా ఐటీలో ఉపాధి అవకాశాలు హైదరాబాద్ నగరం కల్పిస్తున్న పరిస్థితి, 2,70,000 కోట్లు పైబడి IT exports ఒకే ఒక హైదరాబాద్ నగరం నుంచి జరిగే పరిస్థితి మీరు అంగీకరించాల్సిన నిజం. ఇదేమి హిస్టరీ మిస్టరీ లాగా ఉంటుంది కాదు, మీ ముందున్న సజీవ సాక్ష్యాలు. రాష్ట్రం విడిపోకముందు హైదరాబాద్ నగరంలో, ఇవాళ రాష్ట్రం విడిపోయినైనా ఆ తెలంగాణ రాష్ట్రం ఉందంటే, అది సర్వైవ్ అవుతుందంటే కేవలం హైదరాబాద్ నగరం మీదే. IT అనేది దాంట్లో మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది అనేది అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకోవాల్సిన నిజం. అలాంటి మైక్రోసాఫ్ట్ కంపెనీ 20-25 ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ 10,000 ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వస్తే, కానీ ఈ రోజున మీరు గూగుల్ వస్తే ఏమవుతుంది? గూగుల్ అనేది 1998లో స్టార్టప్ కంపెనీ. మీరు ఇంకా వైసీపీ నాయకులు నేను అనుకుంటున్నా ఇంకా వాళ్ళు 220,000 వాళ్ళ రెవెన్యూ ఎప్పుడు 1999లో. అక్కడే ఉన్నారేమో, వాళ్ళు చూసిన గూగుల్ సెర్చ్ చేసింది ఏమో తప్పు చేశానో ఒకసారి సరి చూసుకోండి. ఇవాళ ప్రపంచంలో 4వ బిగ్గెస్ట్ కంపెనీ ఇన్ ప్రాఫిట్, ఎన్విడియాని వీటిని కూడా దాటేసి గూగుల్ ముందుకెళ్ళిన పరిస్థితి. ఈ గూగుల్ డేటా సెంటర్ పెట్టినాక ఏఐ హబ్ కూడా వచ్చే పరిస్థితి. మాజీ IT మంత్రి గారు కోడిగుడ్ల గురించి చెప్పే పరిస్థితి, లేకపోతే ఒక ఆయన బియ్యం గురించి, ఇంకొక ఆయన గంట అరగంట గురించి, ఇంకొక ఆయన మరో ఆయన ఇంకోటి, లేకపోతే శాండు, ఇలాంటి గోల తప్ప రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందనే వాస్తవాన్ని విస్మరించి గూగుల్ కంపెనీ రాకని మీరు వ్యతిరేకిస్తున్నారా స్వాగతిస్తున్నారా ఒకే మొక్కలో చెప్పండి. మీరు అవసరమైతే గూగుల్ చేయండి, నాకు తెలియకపోయినా మీకు తెలియకపోయినా జర్నలిస్ట్ తెలియకపోయినా మనం చేసేది గూగులే కాబట్టి గూగుల్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. గూగుల్ మీద కక్షతో ఉంటే దానికి మనం ఏం చేయలేం. కానీ ఆ రోజు నారా లోకేష్ గారు కూడా లాస్ట్ ఇయర్ అక్టోబర్ 31న కాలిఫోర్నియాలో గూగుల్ కంపెనీకి వెళ్ళి ఆ ఈవినింగ్ అట్లాంటాలో ఎన్టీ రామారావు విగ్రహాన్ని అన్వీల్ చేయడానికి వచ్చిన పరిస్థితి. ఆ రోజున 11 రోజుల్లో 10 రోజులు కాదు 11 రోజులు కంపెనీలు తీసుకొస్తాం లక్ష్యంగా పనిచేశారు. ఆ రోజున యూఎస్లో ప్రెస్ అడిగిన లోకేష్ బాబు ఈ డేటా సెంటర్ వస్తుందని చెప్పలా, అయిన తర్వాత చెప్దామని. అది స్టాన్ఫర్డ్కి మామూలు దానికి ఉండే తేడా. అలాగే కొంతమంది ఈ రాష్ట్రంలో కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏం చేద్దాం అనుకున్నారో, ఎంత నష్టపోయారో మీకు ఇంకా తెలియపోతే ఎవరు చేయగలిగేది ఏం లేదు. ఏ మంత్రులైతే చదువు సంధ్య లేకుండా మాట్లాడారో, ఏ మంత్రులైతే బూతులు మాట్లాడారో, ఏ మంత్రులైతే అడ్డగోలుగా తెలుగు భాషను అవమానించి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేశారో అదే మాజీ మంత్రుల చేత మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వ విధానాల మీద గూగుల్ రాకను కూడా వ్యతిరేకిస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు. నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా నేను 2 సంవత్సరాలు ఆ పార్టీలో పనిచేశా. ఆ 2 సంవత్సరాల కాలంలో 14 నెలలు నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా ఉంటే దేశంలో నెంబర్ 1లో పెట్టా. అలాగే 5,200 కోట్ల టర్నోవర్ని 9,000 కోట్లకు పెంచా. భారతదేశంలో అంత వృద్ధి రేటు ఉన్న బ్యాంకు 115-160 సంవత్సరాల చరిత్రలో ఏ బ్యాంకు లేదు. కేవలం 15 కోట్ల లాభం ఉన్న బ్యాంకుని ఆ రోజు నేనున్నప్పుడే 80 కోట్లు పైబడి సంవత్సరానికి లాభాన్ని పెంచా. 150 మందికి ఉద్యోగాలు ఇచ్చా, 160 మందికి ఇంటర్న్షిప్ ఇచ్చా. ఇన్ని చేస్తే అందరు చైర్మన్లు 13 డీసీసీబీలు ఉంటే 12 మందిని కంటిన్యూ చేసి నన్ను ఒక్కడనే రెన్యూ చేయాల. ఎందుకంటే మీకు అభివృద్ధి పట్ల మీకున్న చిత్తశుద్ధి అది. అలాగే కేడీసీసీ బ్యాంక్ ఇప్పుడైనా డేటా తెచ్చుకుంటే ఇవాళ 160 కోట్లు ఉంది. గతంలో నా తర్వాత మీరు అపాయింట్ చేసిన చైర్మన్లు అవినీతి చేశారు తప్ప ఒక్క పాలసీ కూడా చేయాల. ఏ కంపెనీ అయినా ముందుకెళ్ళాలంటే యాక్షన్ కరెక్ట్గా చేయాలా, పాలసీని మేక్ చేయాలా, దానివల్లే కంపెనీలు ముందుకెళ్ళే పరిస్థితి. నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో ఆ దిశగా పనిచేస్తా చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కంపెనీ ఆ రోజు తెచ్చి 27 సంవత్సరాల తర్వాత ఆ రోజు స్టార్టప్గా ఉన్న కంపెనీ గూగుల్ని ఇవాళ గూగుల్ని వైజాగ్ తీసుకురావటం దార్శనికత కాదా? కానీ ప్రతిపక్ష పార్టీ ఈ పార్టీని గొప్ప అని ఒప్పుకునే పరిస్థితి లేదు, బడ్జెట్ బాగుందని ఒప్పుకునే పరిస్థితులు ప్రతిపక్ష పార్టీలకి ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి కనీసం మీరు విధానపరమైన విమర్శలు చేస్తాం, రాజకీయపరమైన విమర్శలు చేయటం మాట ఎలా ఉన్నా మరీ మీ స్థాయి దిగజారి $15 బిలియన్ పెట్టుబడిని మీరు విమర్శిస్తున్నారంటే 1,32,000 కోట్లని మీరు స్వాగతిస్తున్నారా, లేకపోతే పెట్టుబడిదారులు భయపెడితే వాళ్ళు వెళ్ళిపోతారనుకుంటున్నారా? ఎన్డీఏ ప్రభుత్వం మీద నమ్మకంతో, సిబిఎన్ బ్రాండ్ ఇమేజ్తో, లోకేష్ బాబు కృషితో గూగుల్ వచ్చింది. రాబోయే కాలంలో many more companies will come and the future of Andhra is going to definitely it will be change, the game changer డెఫినెట్గా అవుతుంది. ఇది Google company speed of doing business concept అనుకున్న తర్వాత నుంచి రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి. భారతదేశం.